వర్షం తగ్గే పేరే ఎత్తడం లేదు. టెంట్ లో కూడా దూరేస్తా ఉంది వాటర్. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో మూసే మూసే లోపల వాటర్ వచ్చేస్తున్నాయి. So hello guys, welcome back to our mini video. Guys, ఈ వీడియోలో మనం ఉన్నాము కొండ ప్రాంతాల్లో. ఇక్కడైతే చూడొచ్చు చాలా పెద్ద పెద్ద అయితే కొండలు ఉన్నాయి. సో ఈ కొండల్లో అయితే మనం ట్వెల్వ్ అవర్స్ క్యాంపింగ్ చేస్తున్నాం. ఎస్ గైస్, నైట్ మొత్తం అయితే ఇక్కడే గడుపుతున్నాము. ఇది చాలా డేంజరస్ అయిన ప్లేస్. ఇక్కడ అడవి పందులు, కోబ్రా స్నేక్స్ లాంటివి విష పురుగులు ఎన్నో ఉన్నాయి ఇక్కడ.
అడవి పందిలు, పాములు
సో ఈ ప్లేస్ లో అయితే ఒక నైట్ మొత్తం గడపడం చాలా అయితే చాలా రిస్క్ అయిన పని. ఒక పెద్ద అడ్వెంచర్ అయితే చేస్తున్నాం ఈ వీడియోలో. పదండి గైస్, మీరు రెడీగా ఉన్నారా?
రెడీగానే ఉన్నాము. రేపు కానీ రేపు పొద్దున్న వరకు మేము ఆడ ఉంటామా లేదా, కానీ మీరు కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి.
సో
మేము ఆడ సర్వే చేస్తామా లేదా అది మీకు తెలుస్తుంది.
మాతో ఏం జరుగుతుందో ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేస్తాము.
అవును అవును, ఓకే
సో పదండి ఇక బయలుదేరదాం గైస్. సో మీరు మా Crazy Master Zon channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ కూడా కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ కూడా చేసుకోండి. Let's go.
Okay.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఆవులు మేపే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏమంటే సో బండరాళ్ళు కూడా పగలు కొడతారు. ఇక్కడ చూడొచ్చు మీరు, చూడండి అంతా బండరాలు, పెద్ద పెద్ద బండరాలు అయితే పగలు కొట్టినారు ఇక్కడ. వచ్చేయండి వచ్చేయండి.
లోపల పోండి, కానీ పాములు గీములు ఉంటాయి, జాగ్రత్తగా పోండి అని చెప్పినారు.
ఇప్పుడు ఎక్కుతున్నాం మనం కదా ఎత్తైన ప్రదేశంలో.
ఇదే కదా ఫస్ట్ టైం పోతా ఉండేది ఇలాంటి ప్లేస్లో.
చాలా డిఫరెంట్గా ఉంది ప్లేస్ ఇది. ఇది చూడండి ఎంత ఎత్తులో ఉందో.
దగ్గర
నీ వెనకాల చూపించు.
వావ్,
ఇక్కడ కానీ వర్షంలో ఇరుక్కుంటే ఇక తప్పించుకోవడం చాలా కష్టము.
ఎట్లా అడవిలా ఉంది కదా ఇది. పాములు ఉంటాయి కదా,
ఏమది?
పురుగు.
అదే కదా కొండ.
అదే అదే ఇంకా ఇంకా పోవాలా, టూ హండ్రెడ్ మీటర్ పోవాలా మేము.
రండి రండి. బరువా, చాలా వెయిట్ అది.
ఎట్లా ఇట్లేనా?
ఈ గడ్డిలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓ వ్యూ ఏముంది బ్రో,
అబ్బా బ్యూటిఫుల్ కదా.
చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ ఉన్న వ్యవసాయం చేసిన నేచర్ మొత్తం ఎంత పొలాలు అన్నీ కనబడుతున్నాయి. ఇక్కడ పొలాలు, కొండలు, ఇక్కడ ఎంత దూరం ఉందో ప్లేస్, ఈ జోన్ మొత్తం కనబడుతుంది చూడొచ్చు. టైం అయితే సన్లైట్ వెళ్ళిపోయింది గైస్, లేట్ అయింది. మనం ఈ కొండ ఎక్కేకే వన్ అవర్ కంటే పైనే పడింది.
పడింది కరెక్టే.
సో ఇప్పుడు దాకా మీరు చూశారు, చాలా ఎక్కువ హైట్ లో అయితే మనం ఉన్నాము. ఇప్పుడు మనం ఈ కొండ పైనే క్యాంపింగ్ చేస్తున్నాము. అండ్ చూడండి నేచర్ ఇక్కడ ఫాగ్ ఫాగ్ గా అయిపోయింది ఇప్పుడు స్ప్రే. ఇంకా ఎక్కడ వేద్దాం క్యాంప్?
అక్కడ వేద్దాం ఆ పక్క.
సో ఇదే ఫైనల్ ప్లేస్ అన్నమాట.
ఇది ఆడైనా మంచి తాగు
ఇక్కడ చూడండి నీళ్లు ఉన్నాయి, ఇక్కడ గుంతలు గుంతలుగా ఉంది. సో దానికి వద్దని నీళ్లు చూడండి ఎంత బాగుంది. కావాలంటే వేరే పనులకైతే వాడుకోవచ్చు ఈ వాటర్. టెంట్ వేద్దాం, ఎక్కడ వేద్దాం టెంట్?
ఆడేద్దాం, బాగుంది ప్లేస్.
గాలి వస్తే అవ్వదన్నమాట టెంట్ వేసేకి.
ఎగురు ఎగురుతుంది, వెళ్ళిపోతుంది, పట్టుకో.
పురుగులు చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇవి.
Three two one.
So మన టెంట్ వేయడం అయితే ఫైనల్లీ కంప్లీట్ అయింది. టెంట్లో చాలా బాగుంది. అండ్ మన బ్యాగ్స్ అయితే ఎత్తుకుని వచ్చేయండి త్వరగా. సిలిండర్ బయట పెట్టండి. చీకటి అయ్యే కొద్దీ చూడండి చాలా భయంకరంగా మారుతుంది ఈ లొకేషన్. చూడొచ్చు మీరు, మొత్తం చీకటిగా మారుతుంది. కప్పల సౌండ్లు కూడా చాలా వస్తున్నాయి. ఈ వైపు ఎక్కడైనా చెరువు కూడా ఉండొచ్చేమో. కోయం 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 అని వస్తా ఉన్నాయి. టార్చర్ గా ఉన్నాయి నిజంగా. ఈ సౌండ్ చాలా టార్చర్ గా ఉంటది.
చైన్ చైన్లు ఉన్నాయి కదా దానివల్ల
టెన్ ఇయర్స్ గా ఇక్కడ బండలు అయితే పగలగొడుతున్నారు. సో ఉన్నట్టుండి వదిలేసి వెళ్ళిపోయారు. ఎస్, ఇక్కడ చాలా విషయాలు జరిగినాయి.
ప్లేస్ చూస్తేనే నాకు భయం వేస్తా ఉంది. రాత్రి అంతా ఎట్లా గడపాలో నాకే అర్థం కాలే. మళ్ళీ వాన్ వేరే వచ్చేస్తే మన నైట్ అయ్యా చూడు అట్లా అయిపోతే అంతే, మళ్ళా పరుక్కొని పోవాలా.
ప్లేస్ ఎక్కడ బాగా లేదు. ఇక్కడ మొత్తం గుంతలు గుంతలు నీళ్ళు ఉన్నాయి. ఇది కొంచెం కంఫర్ట్ గా ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనం ప్రే చేసేది ఒక్కటే, ఏది భయంకరంగా కాకూడదు అని. సో ఇది ఒక హాంటెడ్ ప్లేస్ గైస్, చెప్తే వింటారో లేదో.
ఏం జరగకూడదు.
రాళ్ళు కొట్టేవాళ్ళు ఇక్కడ రాత్రి మొత్తం వాళ్ళని టార్చర్ చేసేదంట ఇక్కడ ఏదో తెలియని దుష్ట శక్తులు. సో దాన్ని మనం నెగిటివ్ ఎనర్జీస్ అనొచ్చు. వచ్చే వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఉంటారంట. ఇక్కడ నార్త్ ఇండియా నుంచి వచ్చి ఇక్కడ పనిచేసే వాళ్ళు హిందీ వాళ్ళు. అండ్ ఇప్పుడు మనం ఈ హాంటెడ్ ప్లేస్ లో సర్వైవ్ చేయాలి.
ఏం కనబట్లే కదా, ఏ ఎక్కువైపోయింది.
సో గైస్ చూడండి, టెంట్ ముందు అక్కడ ఉండేది. సో అక్కడి నుంచి మనం ఇక్కడ తీసుకొని వచ్చేసాం. ఎందుకంటే నైట్ టైంలో వర్షం కూడా వచ్చినట్టుంది. చాలా ప్రకృతి అయితే విజృంభిస్తుంది గైస్, చాలా భయంకరంగా అయితే మారుతుంది. ఈ టైంకే మనం ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం కదా, వర్షం వచ్చినట్టుగా తెలుస్తుంది. మనం ఈ టెంట్ ని అయితే కాస్త వాటర్ ప్రూఫ్ చేద్దామని కవర్ అయితే వేస్తున్నాం అన్నమాట. దీన్ని లోపలికేసి వాటర్ ప్రూఫ్ చేసుకుందాం. ఆ బ్యాగులు ఎత్తి నువ్వు సైడ్ లో కార్నర్ పైకి ఎత్తాలి.
మన క్యాంపింగ్ లో ఈ విండో వచ్చి చాలా పని ఇచ్చింది మనకి. వాన వచ్చి లోపల దూరేసింది, దానివల్ల ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాం మేము. ఇది బయటికి
ఇక్కడ చెరువు ఉంది మా వెనకాలే. కొండ పైన మౌంటైన్ డ్యూ దొరికింది. మౌంటైన్ డ్యూ యూస్ చేయకుండానే మనము కొండ నెక్కేసాము. ఇప్పుడు దీన్ని <laughs> ఎలా యూస్ చేయాలి దిగడానిక? ఎక్స్పైర్ అయిపోయినట్టున్నాయి ఇవి. ఇప్పుడు ఈ కొండ పైన తినుకోవాలి.
వేడి కాఫీ తయారైంది.
వేరే లెవెల్గా ఉంటుంది కొండలు అసలు కాఫీ. అవును,
చిన్న చిన్న టపాకాయలు తెచ్చుకున్నాము చూడండి. ఓన్లీ పట్ పట్టుమంటుంది ఇట్లా. ఇప్పుడు
రాయితో కొడితే చాలా చిన్నగా వస్తుంది కదా సౌండ్. రాకెట్ లాంచ్ చేస్తే అది బ్లాస్ట్ అవుతుంది. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా దాక్కుని ఉంటే అడవి పందులు దూరంగా వెళ్ళిపోతాయి సౌండ్కి.
ఇది రౌండ్ తిరుగుతున్నాను.
ఓ
పట్టు పట్టు దగ్గర
ఓ.
హ్యాపీ దీపావళి.
ఏ బ్రో బ్రో ఇప్పుడు ఒక ఛాలెంజ్ పెడతాను, డబ్బులు గెలుచుకోవచ్చు మీరు.
ఏది చాలా నేను
త్వరగా టెంట్లోకి పదండి, చెప్తాను. పదండి పదండి.
ఏ డబ్బులు అంటారా?
వచ్చేయండి వచ్చేయండి.
ఏం ఛాలెంజ్ ఇది?
చాలా సింపుల్ ఛాలెంజ్. చూడండి, బిస్కెట్ తినండి, క్యాష్ గెలవండి. ఫైవ్ హండ్రెడ్ వాటర్ గిటర్ ఏమీ లేదు.
అవునా?
థర్టీ సెకండ్ లో తినేసి నాలుగుగా బయటకు తీసేయాలి థర్టీ సెకండ్ లోపల. ఎవరెవరు వస్తారు ఛాలెంజ్ లోకి?
నేను వస్తా,
నేను వస్తా.
నేను కూడా.
అందరూ వస్తారా?
నేను కూడా వస్తా. ముగ్గురు.
ఫస్ట్ నేను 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 ఫస్ట్ నేను
నేను నేను నేను ఏ నేను
అలా ఎలా నెంబర్ అయితే టైప్ చేస్తాను, ఎవరు కరెక్ట్ గా గెస్ చేస్తారో వాళ్ళు ఫస్ట్.
ఫస్ట్ నేను Ready.
ఇప్పుడు ఒకటి నుంచి Five వరకు నేను ఇక్కడ టైప్ చేస్తాను ఒక నెంబర్.
Ready.
మీరు ఎవరు ఫస్ట్ చెప్తారో వాళ్ళు ఫస్ట్ కరెక్ట్ గా చెప్పండి.
మూడు.
ఎస్,
యా ఫస్ట్ నేనే.
ఫస్ట్. ఇప్పుడు సెకండ్కి గెస్ చేయండి,
Two
guess చేయండి, త్వరగా గెస్ చేయండి.
Five
ఇద్దరు రాంగ్. ఇంకొకసారి. ఓకే, గెస్ చేయండి.
four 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 four
five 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 five
Wrong wrong. ఇంకొకసారి ఇంకొకసారి.
four
ఓకే చెప్పండి.
one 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 one
five five.
One.
Okay one వీడే సెకండ్,
one
<laughs> లాస్ట్ ఓడిపోయాడు. ఓకే, ఇప్పుడు ఫస్ట్
five five
నేనే ఫోర్త్.
సెకండ్ థర్డ్ ఎవరు క్యాష్ గెలుచుకుంటారో చూద్దాం. Your time start now. Time start అయింది. చాలా ఫాస్ట్గా వస్తున్నాయి గైస్. రెండు రెండు
వాళ్ళు చూపించద్దు చూపించద్దు.
Fifteen seconds, five seconds, five seconds, thirty, ఇంకా ఫిఫ్టీన్ సెకండ్ ఇస్తాయి extra.
Time up time up.
Forty five seconds, no
లేదు, అంత సాగలేదు.
forty five seconds అయిపోయాయి. Time is over. Your time start now. Fifty seconds ఉంది. ఓహో, నా డబ్బులు పోయినట్టే ఉన్నాయి. అయిపోతుంది నాకు తెలిసి, నువ్వు తినగలవు, తిను తిను, అయిపోతుంది అయిపోతుంది.
ఊడిపోయాయి ఇది కూడా, అన్నీ కూడా
టెన్ సెకండ్స్ ఉన్నాయి అంతే. ఐదు ఫైవ్ సెకండ్ అయిపోయా.
టెన్ సెకండ్ గైస్
ఫార్టీ ఫైవ్
అయిపోయింది. మింగై మింగై, నాలుక బయటికి తీ. నోట్లో అయితే వెళ్ళిపోయి నాలుక బయటికి తీయలేకపోయాడు. ఓకే, ఇక నెక్స్ట్ ప్లేట్ చూద్దాం ఏం ఎలా తింటాడో. Your time start now. ఇక స్టార్ట్ అయింది. ఇతను చాలా ఫాస్ట్గా నెమ్మలేస్తాడని నాకు తెలుసు, కానీ చూద్దాం.
అయిపోయా, టైం అయిపోయా.
డబ్బులు కూడా తీసుకునేసాడు ముందే. ఇక
డబ్బులు పారేసే వాడినే.
తిను తిను తిను, త్వరగా త్వరగా. ఫిఫ్టీ సెకండ్స్ కంప్లీట్. ఇక నాలుగు ఉన్నాయి, అంటే మూడు మాత్రమే తిన్నాడు. నేను నా
లాస్ట్లో ఊరికే ఊరికే.
చెప్పలేదు కదా,
ట్రైల్. ఓకే, గెలిస్తే అది సరే చూద్దాంలే.
ఉంటావా లేదా? గెలిస్తే నేను ఇస్తా నా డబ్బులు.
ఓకే ఓకే స్టార్ట్ చేయి.
Three two one start.
మొత్తం బయటికి వేసేస్తున్నాము.
నాలుగు నాలుగా నోట్లో పోతాయి పది కూడా, లోపల పోవాలి కదా.
తినేసాడు.
పిండి పిండి అట్లా ఉంటుంది.
వన్ మినిట్ ఇస్తాను బ్రో నీకు. వన్ మినిట్ ఫైవ్ హండ్రెడ్ నీకు.
టూ మినిట్స్ ఇస్తే కూడా వెళ్ళాడా.
గొంతులోనే పోవడం, లోపల గ్లూలా అయిపోయింది. గైస్ విన్నర్ వీడే చూడండి.
ఇచ్చే ఇచ్చే బ్రో ఫైవ్ హండ్రెడ్.
నువ్వు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్
నా కళ్ళలో నీళ్లు వచ్చేసాయి కానీ సో తినే కావడం చాలా పెద్ద రిస్క్ గేమ్.
బయట సిటీలో అయితే
సపోర్ట్ చేయండి, ఇదే ఛాలెంజ్ సిటీలో ట్రై చేద్దాం ఫుల్ వీడియోగా.
ఓకే.
వీడియోకి వన్ కే లైక్స్ కానీ వస్తే ఇదే వీడియో మనము ఈ బిస్కెట్తో ఛాలెంజ్
వస్తాయా వన్ కే? మీ తమ్ముళ్ళ ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, ఒక లైక్ బటన్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెయ్యి లైక్లు చూడాలనేది ఒక చిన్న డ్రీమ్ మాది. సో మీ వల్ల చాలా సింపుల్, మీరు జస్ట్ అది నొక్కేస్తే అయిపోతుంది మాకు.
చూద్దాము
కానీ మాకు చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది గైస్.
ఉంటుంది.
ఎర్ర కోటని వీనికి ఇచ్చేస్తున్నా. ఓకే పటనే బిస్కెట్లు చాలా మనీ గెలుచుకున్నాడు.
బిస్కెట్లు కూడా.
ఓకే ఇక నెక్స్ట్ చూద్దాం గైస్, మీరు ఇంకా గెలుచుకోవచ్చు.
లైక్.
నెక్స్ట్ క్యాంపింగ్లో ట్రై చేయండి. ఓకే, బ్యూటిఫుల్ హిల్గా కనబడుతుంది. కెమెరాలో క్యాప్చర్ అవుతుందో లేదో, చీకటి ఎక్కువగా ఉంది కదా. మెరుపు పడినప్పుడు చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. ఒక్క సెకండ్లో చూడండి. పడు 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 పడు, చూసారా? చాలా అందంగా ఉంది ప్లేస్. పదండి ఇప్పుడు కుక్ చేద్దాం మనము, టైం అవుతుంది.
ఆయిల్ వేసుకుంటున్నాము చాలు కదా. Onion, okay water. Maggi ready అయిపోయింది, రండి పోదాం. జరగండి జరగండి, ఉడుగ్గా ఉంది. యాడ్ పెట్టాలా? ప్లేట్ పెట్టు, ప్లేట్. ఓకే
మన వేడి వేడి మ్యాగీ అయితే తయారైపోయింది. చూస్తేనే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. లెవెన్ థర్టీనో ఏమవుతుంది ఈ సమయంలో మన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. డిన్నర్ ఇప్పుడు చేస్తున్నాం మనము. క్యాంపింగ్లో కదా చాలా లేట్ అవుతుంది క్యాంపింగ్లో, ఎలా చేసినా కూడా. చాలా బాగుంది. ఇలాంటి కొండల్లో ఎప్పుడు చేసినా ఎలా చేసినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది టేస్ట్.
మిరపకాయలన్నీ నాకే వచ్చేసినాయి.
లెవెన్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇప్పుడు చూడండి చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి గైస్. వర్షం నేచర్ చాలా భయంకరంగా మారింది. దానికోసం మనం టెంట్ని చూడండి, ఇది బ్యాక్ మొత్తం అయితే క్లోజ్ చేసేసినాం. చూడొచ్చు ఇక్కడ, ఇది లాస్ట్ టైం చాలా పనిచిందన్నమాట. సేఫ్టీ కోసం మనం బ్రౌన్ టేప్ అయితే వేసేస్తున్నాము. అండ్ ఇది చాలా భయంకరమైన ప్లేస్. ఇది పక్కనున్న కొండల్లో నుంచి చిన్న చిన్న విపరీతమైన భయంకరమైన సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఫుల్గా వర్షం పడుతుంది ఆ వైపు. ఇప్పుడు త్వరలో ఇక్కడ వస్తుంది గైస్. మనం సేఫ్టీ అయితే తయారు చేస్తున్నాం, బట్ ఏమవుతుందో తెలీదు. తుఫాన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓ అస్సలు ఊహించలేదు, మళ్ళీ ఇంత భయంకరంగా వర్షం మొదలైంది గైస్. అబ్బో ఎక్కువ చల్లగా ఉన్నాయి ఈ వాటర్ చినుకులు. ఇప్పుడు మొత్తం భయంకరంగా మారింది ప్రకృతి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. వచ్చేయండి వచ్చేయండి అందరు, పదండి పదండి. అంటే ఈ కొండ చాలా హైట్ లో ఉంది అండ్ దీని పక్కనే తమిళనాడు పెద్ద అడవి అయితే ఉంది. ఎస్, ఆ అడవి ఉండడం వలన ఎక్కువ వర్షం వస్తుంది ఇక్కడ. ఇప్పుడే చూడండి టెంట్ మొత్తం తడిచిపోయింది, నేను కూడా తడిచిపోయాను. చాలా ఫాస్ట్ గా వచ్చేసింది వర్షం. చాలా భయంకరంగా మారింది కా నేచరు. చూడండి మన గ్యాస్ మన అన్ని కూడా బయట పడినాయి. ఇప్పుడు హెవీగా అయితే స్టార్ట్ అయింది వర్షము. సో I don't know ఇప్పుడు మన పరిస్థితి ఏమవుతుందో. ఇప్పుడు ప్రజెంట్ అడ్జస్ట్ అయి పడుకోవడానికి ట్రై చేస్తున్నాం, కానీ ఇప్పుడు నీళ్లు లోపలికి రావడం కూడా మొదలైంది. చూడండి ఇక్కడ, ఇది ఇది ఆగిపోతే మంచిది అనుకుంటున్నాను. సిటీ ప్రాంతాల్లో వర్షం పడినప్పుడు అది కూడా మెరుపులతో పాటు ఉండడం అయితే చాలా డేంజరస్ అన్నమాట. ఉండకూడదు, ప్రాణాలకు తెగించి అక్కడ మనం సర్వైవ్ చేయడం సో అది మంచిది కాదు. మనోడు టెన్షన్ టెన్షన్ అయిపోయింది ఏమవుతుందో అని. టైం చూడండి టూ అవుతుంది. సో చాలా హెవీగా అయితే వర్షం వచ్చేసింది గైస్, చూడొచ్చు మీరు, చాలా హెవీగా వర్షం వచ్చేసింది. ఓ ఇప్పుడు పరిస్థితి ఎలా మారుతుందో తెలీదు.
చాలా గట్టిగా పడతా ఉంది గైస్.
అందరూ పడుకొని ఉన్నాం చూడండి, నిద్రలో వేసేసామన్నమాట, నిద్రలో ఉన్నాము. ఇది చూడండి, ఈ పాలిథిన్ కవర్ తెచ్చుకున్నాము ఏమైనా కవర్ అవుతుందని, కానీ చూద్దాం ఏమవుతుందో. బట్ వర్షం అయితే చాలా విపరీతంగా స్టార్ట్ అయింది.
విపరీతమైన వర్షం అర్ధరాత్రిలో మొదలైంది. ఇంకా నీళ్లు ఇక్కడ కూడా వచ్చేస్తున్నాయి చూడండి. టెంట్లో లోపల నీళ్లు కూడా వస్తున్నాయి. నైట్ రెండు గంటలకి మనం లేచి అందరూ కూర్చునేసాము. నైట్ రెండు గంటలకి హెవీగా తుఫాన్ లాంటి వర్షం వచ్చింది. సో హెవీగా ఉంది తుఫాన్ అన్నమాట. ఇప్పుడు మా పరిస్థితి ఎలా మారుతుందో తెలీదు. చాలా భయంకరంగా మారుతుంది క్లైమేట్. పోతూ పోతూ అంతా తడిచిపోతున్నాం. టెంట్ లో కూడా వాటర్ అయితే వచ్చేస్తా ఉంది. పై నుంచి మొత్తం వాటర్ కూడా వచ్చేస్తుంది టెంట్ లో నుంచి. చూద్దాం ఇలా కంట్రోల్ అవుతుందో. ఇక్కడ వాటర్ అయితే లీక్ అవుతుంది. మనం ఇప్పుడు బయటకు వెళ్ళాలి. హెవీగా అయితే rain పడుతుంది. rain కోట్ ఇవ్వు. వాటర్ వచ్చేసింది ఇక్కడ. ఇప్పుడు బ్రౌన్ టేప్ మొత్తం అయితే బ్యాక్ సైడ్ తగిలించేసాము చూడండి. సో ఎంత తగిలించేసినా లోపల వాటర్ దూరిపోతుంది. సో రండి లోపలికి వెళ్ళిపోదాము. తీయండి తీయండి. వర్షం తగ్గే పేరే ఎత్తడం లేదు. సో చాలా హెవీగా వచ్చేసింది వర్షం. టెంట్లో కూడా దూరేస్తా ఉంది వాటరు. ఇక మా పరిస్థితి విపరీతంగా మారింది. చాలా చలి కొడుతుంది చెప్పలేనంతగా. సో మూసే మూసే లోపల వాటర్ వచ్చేస్తున్నాయి. త్వరగా మూయండి, త్వరగా మూయండి. గైస్ మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది. కవర్ కూడా తడిచిపోయింది చూడొచ్చు మీరు. మొత్తం తడిచిపోయింది. టెంట్ లో మొత్తం వాటర్ వస్తా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. బ్రౌన్ టేప్ తో అయితే మనం చాలా కవర్ చేస్తున్నాం గైస్.
పోయింది ఇది.
ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నాము. బట్ పై నుంచి కూడా కారుతుంది చూడండి. త్రీ ఫిఫ్టీన్ అవుతా ఉంది. నైట్ వన్ థర్టీను వన్ ఫార్టీకు వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు వరకు. సో సేమ్ అదే లెవెల్లో అయితే వర్షం పడుతూనే ఉంది గైస్. ఎలాగో మనం ఫస్ట్ సేఫ్టీగా ఈ పాలిథిన్ వేసుకున్నామని కాస్త నీళ్ళు అయితే కంట్రోల్లో ఉంది. దాని కింద అయితే వాటర్ ఉంది. ఎస్, దాని పైన కొంచెం కంట్రోల్లో ఉంది. ఒక్కడు మాత్రమే పడుకొని ఉన్నాడు. సో మూలలో ఇంకా ముగ్గురు అయితే మేల్కొని ఉన్నాం. నిద్ర అయితే రావట్లే.
Good morning guys. చూడండి మార్నింగ్ అయింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది గైస్ లొకేషన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి నైట్ మొత్తం వర్షం అయితే దంచి కొట్టింది. అండ్ చూడండి నా ముందర అయితే క్లౌడ్స్ ఏర్పడినాయి గైస్. హిల్స్ దగ్గర చూడండి ఆ దూరంగా కొండల్లో ఎంత బాగుందో వ్యూ చూడండి. ఇక్కడ క్లౌడ్స్ ఏర్పడినాయి. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక సన్ కూడా అక్కడే ఉంది. చాలా బ్యూటిఫుల్ అయిన క్లౌడ్స్ అయితే ఏర్పడినాయి ఆ పక్కన. ఇక్కడ వరకు చూడండి. ఫైనలీ మన ట్వెల్వ్ అవర్ ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఈ పెద్ద కొండలో గైస్. ఎస్, ఇది చాలా డేంజరస్ అయిన కొండ. ఫైనలీ మనం ఇక్కడ సర్వే అయితే చేసేసాము. ఎన్నో కష్టాలు వచ్చాయి. నైట్ మొత్తం మీరు చూసారు. నైట్ మొత్తం మీద వర్షం చాలా టార్చర్ అయితే చేసేసింది. నైట్ ఫోర్ థర్టీ వరకు వర్షం గైస్. ఆ టెంట్ ని అంతా తీసేయండి. మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరబోతున్నాం. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ అయితే చేస్తున్నాము. సో మా వీడియోని ఒక లైక్ చేసుకొని మా Crazy Master Zone YouTube channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. అండ్ పదండి కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు బాయ్ బాయ్. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ పదండి వెళ్దాం, బాయ్ బాయ్. ఈ పేపర్స్ అన్నీ ఏరేయండి, ఒక్కటి కూడా పెట్టకూడదు. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ కొండ.